Hi hello friends, welcome back to my channel. మేమైతే ఈరోజు తిరుపతి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. సో మీరు బ్లాగ్ మొత్తం చూస్తూ ఉండండి, ఏమేమి తీసుకెళ్తున్నాను అంత ర్యాండమ్గా చూపిస్తాను. ఎక్కువైతే తీయలేదు వీడియో, అసలు ఇంట్రో ఇవ్వలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు ఇస్తున్నాను. మేము యాక్చువల్గా అయితే లెవెల్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము, బట్ ఇప్పుడే లెవెల్ అవుతుంది. ఇంకా మేము ఏమీ కూడా రెడీ అవ్వలేదు అనమాట. ఆల్మోస్ట్ అయిపోతుంది. నక్షత్రకి స్నానం చేయించి ఇంకా కొంచెం పైన పైన ఎంత సర్దిటి ఉన్నాయో అవి చూపిస్తాను మీకు. సో వీడియో అయితే చూస్తూ ఉండండి. తిరుపతి బ్లాగ్స్ కూడా అన్నీ వస్తుంటాయి. వన్ బై వన్ నేను రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఓకేనా, బాయ్. అండ్ ఇక్కడ ఒక బ్యాగ్ అయితే అయింది. ఇవైతే నక్షత్రాలు చేంజ్ ఉండే కదా అవన్నమాట, చూపిస్తాను. ఇవైతే నక్షత్రవి చేంజ్ అనమాట, గల్లలో వెళ్ళాయి కదా. సో అవన్నీ హుండీలో వేద్దామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. ఇలా ఒక కవర్లో అయితే ప్యాక్ చేసుకున్నాను. ఇవి ఒక టూ హండ్రెడ్ చేంజ్ ఏమో ఉండొచ్చు. సో ఇవన్నీ అయితే గల్లలో వేద్దామని డిసైడ్ అయిపోయాము. బాగానే ఉన్నాయి చేంజ్ అయితే, ఎన్ని ఉన్నవి. నక్షత్రతో అయితే వేయిద్దాం ఇవన్నీ, ఓకేనా. చూద్దాం అక్కడైతే ఎలా ఉంటుందో. హ్యాండ్ స్లింగ్ బ్యాగ్ ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట ఇక్కడ. ఒక్క నిమిషం పెట్ట. ఇంకా ఇక్కడ స్వెటర్స్ అవన్నీ ఉన్నాయి, టవల్స్ అది. అండ్ నెప్లైజర్ కంపల్సరీ, ఎందుకంటే నక్షత్రకు ఫుల్ కోల్డ్ ఉందన్నమాట నెప్లైజరు. ఇక్కడ ఇంకా మెడిసిన్స్, ఇంకా ఇక్కడ ఇంకా మెడిసిన్స్ అనమాట, టెంపరేచర్ చెక్ చేసేది. అండ్ ఇక్కడ జలుబు కోల్డ్ అన్నీ, ఇంకా నాజిల్ డ్రాప్స్, విక్స్ అవన్నీ. సో ఇప్పటికైతే ఇంతే. ఇంకా కరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. దేవుడికి కూడా దండం పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్తుంటే మా మామయ్య కొంచెం ఎమోషనల్ అయ్యారనమాట. యాక్చువల్గా అయితే మా మామయ్యని కూడా తీసుకెళ్దాం అనుకున్నాము, బట్ అప్పుడు మేము వెళ్ళే టైంకి కరోనా కరోనా అని చెప్పి బాగా భయపెట్టారనమాట. సో అందుకే మేమే ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోకుండా అసలు సడన్గా అనుకొని బయలుదేరామన్నమాట. అందుకే ఇంకా మా మామయ్యని కూడా ఏం తీసుకెళ్ళలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకెళ్దాంలే అన్నట్టు తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో ఒక దగ్గర ఆగి ఫాస్టాగ్ కూడా చేయించారనమాట.
నువ్వు పట్టుకుని కళ్ళు మూసుకో. నువ్వు కళ్ళు నువ్వు పట్టు కళ్ళు మూసుకో చేస్తావు కళ్ళు మూసుకో. దాని తలకాయ
నీ జుట్టు మళ్ళీ ఉందిరా, నీ జుట్టు మీద ఉందిరా ఫోకస్ మొత్తం. జే జేడుండ్రా,
చేతి కళ్ళు మూసుకో చేతి అది అంటున్నావు వాళ్ళు.
ఏమో జే జేడు నీకు జేజ
బండి నాలుగు.
ఇక్కడ కనిపిస్తుంది జేజ.
అయిపోతుంది. చూస్తాను.
అంటుండ్రు ఇప్పిస్తాను, ఇంకా మళ్ళీ జ్వరం వస్తే అది బాధ అవుతుంది.
మా అమ్మ గుండు, అమ్ములు గుండు. మంచి బొట్టు పెట్టుకుంది. మంచిగా హాయ్ ఫ్రెండ్స్ అను. తిరుపతి పోతున్నా ఫ్రెండ్స్ అను. వాళ్ళని రమ్మంటావా? చెప్పు మరి, రమ్మను. దా రండి అను, రండి అను. చెప్పు, మంచిగా మాట్లాడు. దా రండి అను, రండి రండి. నేను తిరుపతి వెళ్తున్నా అని చెప్పు. ఎందుకు వెళ్తున్నావు తిరుపతికి? ఎందుకు వెళ్తున్నావు తిరుపతికి చెప్పు.
గుండు.
ఎందుకు వెళ్తున్నావు తిరుపతికి? గుండె వేయించుకోవడానికా? ఎట్లా వేస్తా గుండె? ఎట్లా వేస్తా చెప్పు. అట్లా వేస్తా. నువ్వు ఏడుస్తావా మరి గుండె వేసేటప్పుడు? ఏడుస్తావా? ఏడవద్దు, ఏడవద్దు. గట్టి చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు. ఓకేనే కానీ గట్టి చెప్పు. ఓకే, ఏడవద్దు, ఓకేనా? ఓకే. ఏడుస్తావా? ఏడవద్దు, ఏడవద్దా? ఏడవ అని చెప్పు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? ఎక్కడికి వెళ్తున్నావు? జయజనా. ఎందుకు వెళ్తున్నావు? అమ్మో, గుండు చూపించుకోనికా?
అవి కాలుతో అనకు అది.
ప్లేన్లా బాగానే ఫిక్స్ చేసుకున్నావు. అవును, జుట్టు చూపిస్తా.
ఏంటది కాడ కూర్చుంటున్నావు? పాలు తీయకుండా వద్దు.
కూర్చో.
ఆడ తాగని అగో
జుట్టు ఇదంతా పోయి గుండు అవుతుంది.
పిల్లలు కొడుతున్నాడా? పిల్లలు ఉన్నారాడా? అగో పిల్లలు ఉన్నారు, కొడుతున్నాడా? ఉన్నారు, అగో చూస్తున్నారు. ఓ పి ఓ పిల్ల ఎందుకు కొడుతున్నావు?
ముక్కు కోస్తాను, కోస్తా.
మేము ఇంకా ఆ నక్షత్ర నేనైతే వెనకాలకి వెళ్ళి కూర్చున్నాం అనమాట. మేమైతే సడన్గా అనుకున్నాం అనమాట. అసలు ఎప్పుడు అనుకున్నాము, ఎప్పుడు బయలుదేరాము అనేది కూడా నేను ముందు ముందు చెప్తూ ఉంటాను, వీడియో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. ఇంకా డైలీ ఈ వీడియోస్ అయితే తిరుపతి బ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి.
సినిమా బాయ్ బాయ్
ఇటు చూపెట్టు నక్షత్రం, ఇటు చూడమర్రా.
అబ్బో, డోర్ తీసినాం.
మమ్మీ డోర్ పెట్టేసి మళ్ళా
డోర్ తీసినామా? అమ్మ ఫోన్ ఫోన్ పెట్టరా?
ఫోన్ పెట్టద్దు
పెట్టనా?
వద్దు అన్న కదా.
ఏంటంట?
నిన్ను. ఏయ్, మా బిడ్డలను తిడితే
ఏయ్ నువ్వు కూర్చో ఫస్ట్, కూర్చో నేను
ఎవరు చేసావు వీడియో? నేను పెట్టుకున్నా.
డాడీ పెడతా తిను తిను.
నేను తాగుతాను.
ఒక అన్నం ఎట్లా పెడుతుంది చూడు.
వీడియో అమ్మ కట్టలేదా? ఇదిగో అమ్మ కడతా. అమ్మ అని పెట్ట. ఇప్పుడు పెట్టాలి, ఇప్పుడు పెట్టా. ఇదిగో, నువ్వు పెట్టుకోరా, నువ్వు పెడతా.
ప్రణయ్
అమ్మ నేను నాకు పెట్టానయ్యా కొద్దిగా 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 చాలు చాలు
ఇదిగో మేము పెడుతున్నా, మేము పెడుతున్నా. నాకు కొట్టు మరి.
అన్నం పెట్టుకొని తింటాను.
వద్దు, డాడీ పెడతాడు.
మీ అమ్మ పెడితే ఏమైతుంది?
డాడీకి పెడుతున్నా.
ఎవరు పెట్టాలి మరి?
ఓల పెట్టాలి, ఓల పెట్టాలి, ఓల పెట్టాలి, ఓల పెట్టాలి, ఓల పెట్ట
ఏంది లాలా ఏమొస్తుంది నీకు? ఎందుకు గిట్ల అంటున్నావు? నిద్ర వస్తుంది, పండుకోవచ్చు కదా. కక్కు వస్తుందా? వస్తలే వస్తలే. ఏమంటావు? ఆపా? ఏం ఆపాలరా? ఆపు. ఎందుకు ఎందుకు వై ఎందుకురా? వాళ్ళు ఎట్లా పెట్టినారా? నీ ఫేస్ కాలు ఒక్క దగ్గరకు వచ్చి
ఇంకొక దగ్గర ఆగి లంచ్ చేసిన తర్వాత బయలుదేరామన్నమాట. బయలుదేరిన తర్వాత ఇంకా వామిటింగ్ వస్తుంది అది ఇది అని చెప్పేసి కొద్దిసేపు అల్లరి చేసింది. చేసి ఇంకా పడుకుందనమాట. ఫుల్ గాలి చల్లగా వస్తుందని చెప్పి కుల్ల అప్పటి నుంచే కట్టింది. మళ్ళీ ముక్కులో కూడా చల్ల గాలి వెళ్ళొద్దని మాస్క్ పెట్టాను అనమాట. ఎందుకంటే అప్పటికే ఫుల్ కోల్డ్ ఉండే నక్షత్రకి, ఆ కోల్డ్ తోటే బయలుదేరాము. సో అందుకే కుల్ల కట్టామన్నమాట. అండ్ ముక్కుకు కూడా మాస్క్ పెట్టేశాను. ఇంకా న్యాచురల్గానే పెట్టేశాను అనమాట వ్లాగు. ఎప్పుడన్నా ఒకసారి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇలా నక్షత్ర మాట్లాడినప్పుడు కానీ అప్పుడప్పుడు, ఎందుకంటే న్యాచురల్గానే ఉంటే బాగుంటుంది కదా, గుర్తుగా ఉంటుందని అలానే ఉంచాను. ఇంక ఈవినింగ్ టైం అయింది, ఏదున్నా లేకున్నా టీ మాత్రం ఉండాలి కదా, ఇంకా టీ కోసమే వెతుకుతున్నాం అనమాట.
కాదు, వీళ్ళు మధ్య వస్తున్నారు, ఫ్రీ ఉండదు, ఇంకా ఫ్రీ ఉంటుంది అట్లా. అర్థమైందా?
తింటావా?
చూసిన. ఉమ్? ఆ? ఆ? అమ్మో పైన చూడు, అమ్మో పైన చూడు.
నక్షత్ర పిన్ని ఏ పిన్ని తల్లి తెచ్చి నేను పెట్టిన ఒకటి ప్రస్తుతానికి అయితే ఒకటి రెండు ఉండొచ్చు కానీ ఒకటి పూలతో తెచ్చిన కవరు ఇంట్లో ఆడ వస్తూ ఉండే మరి.
అయ్యో
అంత క్యూ లైన్లో నడిచి అంత వాక్ చేసి పోయిన తర్వాత టికెట్ చూస్తే పెద్ద ట్విస్ట్. మాకు టికెట్ దర్శనం టైమింగ్ ఎప్పుడు వచ్చింది? థర్టీ ఫస్ట్ రోజు వచ్చింది ఈవినింగ్. మేము వెళ్ళింది ట్వంటీ థర్డ్కి. ఆ వన్ వీక్ ఎక్కడ ఉండాలి? ఇప్పుడు స్టోరీ ఏంటంటే, మాకు అసలు తిరుపతి పోదామన్న ప్లానే లేకుండే. ఆ టీవీ వాడు, ఆ న్యూస్ వాడు, వానికి ఏం న్యూస్ దొరకక కరోనా న్యూస్ ఎక్కువ వైరల్ చేసిండు. మేమేమనుకున్నాం, కరోనా పెరుగుతుందేమో, ఎక్కువైపోతుందేమో, ఆడికే త్రీ ఇయర్స్ మనం పోస్ట్ పోన్ చేసి లేట్ చేసినాము, మళ్ళీ ఇంక ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తే లేట్ అయితే ఇంకా లేట్ అవుతుందేమో అని చెప్పేసి మేము ఇంక అప్పటికప్పుడు అనుకున్నాం. జస్ట్ మా వదిన ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉండిపోదామని అనుకుంది, ఇక్కడికి వచ్చి ఉండిపోదాం అనుకుంది. సరే వదిన వస్తుంది కదా, మామయ్య దగ్గర వదిన నుంచి మనం వెళ్దాంలే అని ఎప్పుడు అనుకున్నాం, బుధవారం రోజు నైట్ అనుకున్నాం. అనుకొని మేము బుధవారం రోజు నైట్, గురువారం రోజు పొద్దున్న వదినకు చెప్పినాం ఇట్లా అనుకుంటున్నాము అని చెప్పేసి. ఇంకా వదిన కూడా కన్ఫర్మ్ చేయలేము, మనం చెప్పంగానే కన్ఫర్మ్ చేయరు కదా, వాళ్ళు కూడా అన్నీ చూసుకోవాలి కదా. వదిన కూడా ఇంకా చూసుకొని ఆలోచించుకొని అడ్జస్ట్ చేసుకొని వచ్చిందనమాట. వచ్చి సరే నేను వస్తా ఉంటా అని అన్నది. ఎప్పుడు గురువారం రోజు మధ్యాహ్నం వరకు, గురువారం మధ్యాహ్నం వరకు అలా తెలిసిందనమాట.
ఇక్కడ మీకు కనిపిస్తుంది.
ఇంకా మేము వెళ్ళేది ఎప్పుడు, శనివారం రోజు ఈవినింగ్ అన్నా లేకపోతే ఆఫ్టర్నూన్ అన్నా వెళ్దామని అనుకున్నాం. సో ఈ టూ డేస్లలో మొత్తం అన్నీ పిండుకొని, బట్టలు కానీ లేకపోతే చెద్దర్లు కానీ అన్నీ పిండుకొని, ఇల్లు మొత్తం కడుక్కొని ఇవన్నీ చేసేసరికి టైం పడుతుంది. నాకు ఇంకా అప్పటికి ముక్కోటి ఏకాదశి అని అసలు ఐడియా కూడా లేదు. ఓకే వస్తుంది డిసెంబర్ ఎండింగ్లోనన్నా లేకపోతే జనవరి స్టార్టింగ్లోనన్నా ముక్కోటి ఏకాదశి ఉంటుందని తెలుసు. కానీ సాటర్డే రోజే ముక్కోటి ఏకాదశి అని నాకు అస్సలు తెలియదు. ఎందుకంటే తిరుపతిలో ఆల్రెడీ జనాలు ఉంటారని తెలుసు, కానీ మరీ ఇంతమంది ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నాకు ముక్కోటి ఏకాదశి అని ఎప్పుడు తెలుసు, ఒకరోజు ముందు అంటే ఫ్రైడే రోజు, అది కూడా న్యూస్లో చెప్పుతుంటే విని షాక్. ఆల్రెడీ బ్లాంకెట్స్ డ్రెస్సెస్ అన్నీ పిండేసామన్నమాట. ఇంక పిండిన తర్వాత ఎందుకు క్యాన్సిల్ చేసుకోవడము, ఎట్లా ఫిక్స్ అయినాగా అని చెప్పేసి ఇక బయలుదేరదాము, ఏదైతే అయింది, మంది ఉంటుండొచ్చు ఎక్కువ మంది, కాకపోతే దర్శనానికి టైం పడుతుండొచ్చు అనుకున్నాం. కానీ మరీ వారం రోజులు పడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అనమాట. ఎవరు గొర్రెల్లా ఊపుకొని వెళ్ వెళ్ళరు కదా. ఇప్పుడు అందరు ఇప్పుడు కాలరన్ని ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అంతమంది అసలు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇది నిజంగా నేను ఆ డేట్ లేకపోతే మిస్టేక్ పడ్డదా అని ఒకటికి పదిసార్లు అడిగారు అనమాట అక్కడ.
ఇంకా దర్శనం ఎలా జరిగింది అంత అనేది అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను అనమాట. మొత్తం ఒకే దాంట్లో చెప్తే కూడా వీడియోలో ఎంత అయిపోతుంది కదా. ఇంకా వీడియో చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. వాయిస్ ఓవర్ అనేది మళ్ళీ ఇస్తాను నేను, ఓకేనా?
వీడియో తీయ మమ్మల్ని. చూడు ఇక. ఏం కావాలి? బొట్టుంది నాన్న, బొట్టుంది బేటా. ఇవన్నీ ఇచ్చేయండి మరి వాళ్ళకి ఇచ్చేసేవాడిని ఇవన్నీ. ఆ? ఇంట్లో లేదా బొట్టు? ఇంట్లో లేదా బొట్టు? బొట్టు లేదా ఇంట్లో? కుంకుమనా? ఇంట్లో బొట్టు కుంకుమ అన్నీ ఉన్నాయి నాన్న.
ఏం కావాలా నీకు?
చెప్పు మంచి చెప్పు, ఏం కావాలి?
అయ్యా అయిపోతాగు. అయ్యా.
కుంకుమనా? ఎక్కడికి? అగో వెళ్ళిపోతుంది ఒక్కతే. ఎక్కడికి నాన్న? ఏంది ఏందో షాప్కి అదే పోతుంది కొత్తగా. ఏం కావాలి ఇంకా? What you want? చాలు నాన్న, ఏం వద్దురా. ఏం కావాలమ్మా? ఏం కావాలి? దా, ఏం వద్దు దా. వద్దు అన్న కదా, వద్దు వద్దంటే వద్దు అన్న కదా. ఏం చేసుకుంటావు అది? ఇంద్రా ఎంత బాగుందా అది? ఎంత బాగుందంటే ఎంత బాగుందా? కానీ వద్దు వద్దు మమ్మ, ఎంత బాగున్నా వద్దు అది. దా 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 దా. ఏది ఒకటి తీసుకో, ఏదైనా ఒకటి. ఏది కావాలి? ఓన్లీ వన్. ఏదైనా ఒకటి తీసుకో.
ఏదో ఒకటి దానికి ఇయ్యరా, నువ్వు ఫోన్ పక్క పెట్టుకో.
ఏ ఇది తీసుకుంటావా? ఇది ఇది తీసుకుంటావా? ఇట్లా నాన్న ఏదన్నా ఒకటి చెప్పు, షాప్ మొత్తం ఇస్తారా?
సో ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే please do like, share and subscribe my channel.